నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ప్రభుత్వాలకి పోలీసుల మీద కంట్రోల్ లేని పరిస్థితి వస్తుందా? ఇది పెద్ద ప్రశ్న. ఇప్పుడే కాదు, గతంలోనూ ఉంది, ఇప్పుడు ఉంది, బహుశా ఈ తర్వాత కూడా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు సంగారెడ్డి జిల్లా జైలు నుంచి ఒక అతన్ని అనారోగ్యంతో, అంటే హీజ్ ఏ లగచర్ల ఫార్మర్, పేరు వీర్యనాయక్, లగచర్ల కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ మీద జైల్లో ఉన్నాడు. అతనికి చెస్ట్ పెయిన్ వచ్చింది అంటే he was shift to hospital. That is quite natural, common. అయితే అతన్ని షిఫ్ట్ చేసినప్పుడు చేతులకి బేడీలు వేశారు. చేతులకు బేడీలు వేయడం చాలా పెద్ద డిస్కషన్ అవుతుంది in the national the national media, social media and general media. అంటే ఒక రైతుని అరెస్ట్ చేసే, సరే రైతు అరెస్ట్ రైటా రాంగా అది వేరే చర్చ, కానీ ఒక రైతు అనారోగ్యం కంప్లైంట్ వచ్చినప్పుడు అతను హాస్పిటల్కి తీసుకెళ్తే is it necessary to give him handcuffs, చేతులు బేడీలు వేయడం అవసరం అనేది చర్చ. హండ్రెడ్ పర్సెంట్ అక్కర్లేదు. He is not a criminal, he is not a terrorist, he is not an extremist, ఏది కాదు. అతను ఒక రైతు. ఆ సంగతి జైలు అధికారులకి తెలుసు, వీళ్ళకి తెలుసు. సరే, అంటే ఆ తర్వాత అతన్ని మీ అతనికి బేడీలు వేయడము, ఇదంతా స్టేట్ డైరెక్ట్ హెడ్ క్వార్టర్స్కి రావడము, అది రచ్చరచ్చ అవడము, వెంటనే పైనుంచి సీఎం లెవెల్లో రెస్పాండ్ కావడము, చేతులకు బేడీలు తీయించేయడము అయిపోయింది. అయితే ఒక ఇదేమిటంటే, మనం గత BRS గవర్నమెంట్కి వెళ్తే BRS గవర్నమెంట్ టైంలో ఖమ్మంలో ఒక యార్డ్లో రైతులకు బేడీలు వేశారు. అది కూడా అప్పుడు చర్చనీయాంశమైంది. దాని మీద కాంగ్రెస్ వాళ్ళు విపరీతమైన ట్రోలింగ్ చేశారు, గొడవ చేశారు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు గొడవ చేశారు, ఇప్పుడు BRS వాళ్ళు గొడవ చేస్తున్నారు. ఓకే, BRS వాళ్ళు అప్పుడు, బీజేపీ వాళ్ళు అప్పుడు ఇప్పుడు రెండుసార్లు చేస్తారు. కానీ అసలు ఏ ఖైదీలకు బేడీలు వేయాలో, ఏ ఖైదీలకు అక్కర్లేదు. What the jail manual says అంటే అసలు ఏ ఖైదీని బయటకు తీసుకెళ్ళినా బేడీలు వేసి మాత్రమే తీసుకెళ్ళాలి మాన్యువల్లో ఉందా అంటే, ఇది ఈ విషయం నాకు తెలియదు, ఊరికే ఇది ఇచ్చేస్తుంటే నాకు వచ్చిన ఆలోచన. అసలు బేడీలు ఎందుకు వేస్తారు? ఒక ఖైదీని బయటకు తీసుకెళ్ళడం ఖచ్చితంగా బేడీలు వేసే తీసుకెళ్తారు. అది చాలా చోట్ల చూసాం మనం. సరే, ఇవాళ రైతుకు వేశారు కనుక ఎందుకు వేశారని అడుగుతున్నారు, కానీ మనం చాలా సందర్భాల్లో బస్సుల్లో, ఇంకో చోట ఇంకో చోట ఆటోలో వీళ్ళని తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళ చేతులకు బేడీలు ఉండడం, ఖైదీలను బేడీలు వేసి తీసుకెళ్ళడమే మనం చూస్తున్నాం. అది బహుశా వాళ్ళ మాన్యువల్లో ఉందేమో నాకు తెలియదు. I I will check and come back again. But అది ఉంటే ఈరోజు ఇక్కడ పోలీసులు చేసింది కానీ ఆ రోజు ఖమ్మంలో పోలీసులు చేసింది కానీ తప్పు కాదు. అది కనుక ఉంటే, లేదు దానికి మినహాయింపు ఉంది అంటే ఎవరెవరికి మినహాయింపు ఉంది అది కూడా తేలాలి. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఏదో మాట్లాడేస్తూ ఉంటాయి. ఇప్పుడు పోలీసులు కంట్రోల్ చేస్తున్నారా లేదా అనే డిస్కషన్ ఎందుకు వస్తుందంటే BRS వాళ్ళు వీళ్ళు ఇచ్చేసారు, దాని మీద సీఎం రెస్పాండ్ అయ్యాడు కనుక ఈ యాంగిల్ వచ్చింది. అసలు పోలీసు మాన్యువల్లోనే అలా ఉంటే జైలు మాన్యువల్లో మీరు కనుక ఒక రిమాండ్ ఖైదీనో ఒక ఖైదీనో బయటకు తీసుకెళ్తే వాళ్ళకి బేడీలు వేయాల్సిందే, బేడీలు వేయకుండా వాళ్ళకి తీసుకెళ్ళడానికి వీలు లేదు అనే రూల్ ఉందనుకోండి, అప్పుడు మీరు తిట్టాల్సింది పోలీసులు కాదు, పాలకులనే. అప్పుడు BRS పాలకులు, ఇప్పుడు కాంగ్రెస్ పాలకులనే తిట్టాలి ఎవరైనా. ఎందుకంటే బేడీలు వెయ్యాలి అని మాన్యువల్లో ఉన్నప్పుడు వెయ్యకుండా కనుక తీసుకెళ్ళి ఏదన్నా జరిగితే, ఇప్పుడు ఖైదీ పారిపోయాడు, ఇంకోటి ఏదైనా జరిగింది అనుకోండి, who is responsible? The same police officials will be held responsible. ఎందుకు? బేడీలు వేసి తీసుకెళ్ళాలని మాన్యువల్ ఉంది కదా, మీరు ఎందుకు వేయలేదు అంటారు కదా. So this is not right. Let me check and come out. Surely I will come out with all the this one. But before that, ఈ రాజకీయ పార్టీలు ఎప్పుడు దేన్నైనా ఎలాగైనా వాడుకుంటాయి. ఇప్పుడు అప్పుడు మీ BRS వాళ్ళు అప్పుడు రైతులకు ఎందుకు బేడీలు వేశారు? అప్పుడు కూడా రైతులకే బేడీలు వేసింది, ఇప్పుడు కూడా రైతులకే బేడీలు వేసింది. The same. ఆ రోజు ఏం జరిగిందో ఈ రోజు కూడా అది రిపీట్ అయింది, నథింగ్ ఎల్స్. ఆ రోజు తిట్టే పొజిషన్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ఈ రోజు తిట్టే పొజిషన్లో BRS వాళ్ళు ఉన్నారు, అంతే తేడా. Nothing changed, the same has repeated again. అప్పుడు రైతులను ఒకందుకు అరెస్ట్ చేశారు, ఇప్పుడు రైతులు ఇప్పుడు కూడా రైతులను అరెస్ట్ చేశారు, రైతులే జైల్లో ఉన్నారు. So everything is same. మారింది ఏమిటంటే అటు కుర్చీలో ఉన్న వాళ్ళు ఇటు వచ్చారు, ఇటు కుర్చీలో ఉన్న వాళ్ళు అటు వెళ్ళారు, అంతే తేడా, ఇంకెక్కడా తేడా లేదు. So the same has repeated, but what is the manual says, let us look at it and will discuss it again.